అందరికీ నమస్కారం. ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించవలసినటువంటి ప్రభుత్వం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో మీరే చూడండి. మద్యం ఆరోగ్యానికి హానికరం. ఇది ఒక ప్రకటనకు పరిమితమైన ప్రభుత్వ నినాదం. కానీ ఈనాడు ప్రభుత్వాలు శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు పేదవాడికి మద్యం తాగించి ఆ డబ్బుతో పేదవాడి పథకాలకు డబ్బులు ఇస్తున్న పరిస్థితుల్లో కొనసాగుతున్నాయి. మద్యం లేకపోతే ప్రభుత్వాలు నడపలేమనే పరిస్థితుల్లో కూరుకుపోయిన ప్రభుత్వాలు ఈరోజు కనిపిస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో ముప్పై ఆరు మండలాలు, నాలుగు మున్సిపాలిటీల్లో నూట డెబ్బై ఆరు మద్యం షాపులు, పది బార్లు అధికారికంగా ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నారు. సుమారు రోజుకు రెండున్నర కోట్ల రూపాయల మద్యం తాగించి ప్రజలతో ప్రభుత్వం చేస్తున్న ఒక వ్యాపారం. ఒకప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రజలు, మహిళలు పోరాట ఫలితంగా పూజ్యులు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి అయిన వెంటనే మహిళల కన్నీళ్లు తుడుస్తూ వాళ్ళ పోరాటానికి విముక్తి కలిగిస్తూ మద్యపాన నిషేధాన్ని రాష్ట్రంలో విజయవంతంగా కొనసాగించిన ముఖ్యమంత్రి ఎన్టీఆర్. మద్యపానం లేకపోతే ప్రభుత్వాలు నడపలేమని చెప్తున్నటువంటి పెద్దలకు ఆనాడు ఎన్టీఆర్ ఛాలెంజ్గా తీసుకుని ప్రజల ఆరోగ్యాన్ని, సంపదను, శక్తిని దోచేస్తున్న మద్యపానాన్ని నిషేధించి చూపించిన మహానుభావుడు ఎన్టీఆర్. శ్రీకాకుళం జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి తిరుపతిరావు గారు జిల్లాలో ఎక్కడా బెల్ట్ షాపులు లేవని చెప్పడం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందువల్లంటే షాపుల్లో కంటే బెల్ట్ షాపులనే ఎక్కువగా ప్రోత్సహించి అమ్ముతున్న మద్యం ఎక్కువని జిల్లా అధికారిగా తెలియకపోవడం, మాయ మాటలు చెప్పడం, అది నోరా లేక తాటి మట్ట అని మద్యపాన వ్యతిరేకులు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజల బలహీనతను చూసుకొని మద్యం షాపుల సమయం పూర్తయిన తర్వాత బెల్ట్ దుకాణాల వారు ఇబ్బడి ముప్పడిగా ప్రజలను దోచేస్తున్నా అధికారులు, పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు కానీ దానిని కట్టడి చేసే ప్రయత్నం చేయడం లేదనేది నూటికి నూరు శాతం యథార్థం. నకిలీ మద్యాన్ని, మద్యం దందాలను అరికట్టవలసిన పోలీసులు, ఎక్సైజ్ శాఖ వారు వారి బాధ్యతలను ప్రభుత్వం సురక్ష యాప్ ద్వారా ప్రజల మీదకు పెట్టిందని, భవిష్యత్తులో ఏదైనా తప్పు జరిగితే దానికి బాధ్యత ప్రజలను చేయడానికి తప్పించుకునే విధానాన్ని అమలు చేస్తుందని సిక్కోలు చైతన్యం తెలియజేస్తుంది. జిల్లాలో అధికారికంగా కేవలం నూట డెబ్బై ఆరు మద్యం దుకాణాల కేటాయిస్తే కొన్ని వందల సంఖ్యలో గ్రామ గ్రామాన దుకాణాలు, బెల్ట్ దుకాణాలు ప్రభుత్వ అధికారులు, అధికార పార్టీ నేతల కొనసనల్లో నిర్వహిస్తున్న వాస్తవం ప్రజలందరికీ తెలుసు. వందలాదిగా బెల్ట్ షాపులున్నా గ్రామాల్లో కొనసాగుతున్నా లేవని చెప్పడం అతిశయోక్తి కాదా? మీరే చెప్పండి. ఎక్సైజ్ అధికారులు బెల్ట్ షాపులు లేవని చెప్పడం చూస్తే పచ్చకామెర్ల వాడిలో లోకమంతా పచ్చగా ఉన్నట్టు ఉందని సిక్కోలు చైతన్యం తెలియజేస్తుంది. మద్యం దుకాణాలు పది గంటలకు మూసేసి బార్లు పన్నెండు గంటల వరకు తెరచి ఉంచడం ప్రజల జేబులు ఖాళీ చేయడానికి కానీ ఇంకేమీ కాదని తెలియజేస్తూ, మద్యం దుకాణాలు రాత్రి పది గంటలకు మూసేసి బార్లు పన్నెండు గంటల వరకు రాత్రి అర్ధరాత్రి వరకు తెరిచి ఉంచడం ప్రజల జేబులు ఖాళీ చేయడానికి కానీ ఇంకేమీ కాదని తెలియజేస్తూ, ప్రస్తుతం రాష్ట్రంలో ఏ సమయంలో ప్రజలకు కావాలన్నా అందుబాటులో ఉండేది కేవలం మద్యం మాత్రమేనని సిక్కోలు చైతన్యం తెలియజేస్తూ, బెల్ట్ షాపుల నిషేధానికి నడుం బిగించి గ్రామాల్లోనూ పట్టణంలోనూ పెరుగుతున్న క్రైమ్ రేట్ను తగ్గించాలని సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి చేస్తుంది.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.